గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణపై పశ్చిమ ఎమ్మెల్యే మాధవి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ మేరకు నియోజకవర్గ పరిధిలో గురువారం విస్తృతంగా పర్యటించారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనంపై అన్ని ప్రధాన రహదారుల్లో పర్యటించారు. ట్రాఫిక్ రద్దీకి ఏర్పడుతున్న పరిస్థితులను గమనించి సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ట్రాఫిక్ నియంత్రణకు నిరంతరం చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. నానాటికి వాహనాల రద్దీ పెరిగిపోతున్నందున అందుకు తగిన విధంగా రహదారులను కూడా విస్తరిస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా రోడ్లపై ఆక్రమణలు తొలగిస్తామని చెప్పారు. అవసరమైన చోట ట్రాఫిక్ సిగ్నల్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే మాధవి ప్రకటించారు.
ఈరోజు ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టి ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది. ట్రాఫిక్ సిఐ గారు, అదేవిధంగా మేము సిబ్బంది అందరం కలిసి ఈరోజు కంప్లీట్ ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టి ప్రధానంగా ఉత్పత్తి అవుతున్న ఈ సమస్యల మీద ఫోకస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే గుజ్జనగుండ్ల నుంచి కొరిటపాడు దాకా మొత్తం కూడా తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో గమనించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన విధి విధానం ఏదైతే ఉందో గడిచిన ఆరు సంవత్సరాల్లో దానికి ఒక సరైన మెయింటెనెన్స్ లేకుండా, దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా ఈరోజు అవి ఫోకస్ చేస్తున్న విధానం చాలా డిసప్పాయింటింగ్గా ఉందండి. ఎక్కడా కూడా ప్రాపర్ వేలో ఏది ఫోకస్ చేయని పరిస్థితిలో ఈరోజు సీసీ కెమెరాలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఒక సంస్థకు మాత్రం అప్పచెప్పడం, ఆ సంస్థ దాన్ని సరిగ్గా పట్టించుకోకపోవడం, ఈరోజు ఒక మానిటరింగ్ సిస్టమ్ ఆ సంస్థ మీద లేకపోవడం, కంప్లీట్ స్టేట్ వైడ్గా సీసీటీవీ కెమెరాస్ అనే మెయింటెనెన్స్ పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. దానివల్ల కూడా కొంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రీకవర్ చేసుకునే ప పరిస్థితుల్లో మనకి ఏ సమాచారం కూడా ప్రాపర్ వేలో అందుబాటులో లేకపోవడం జరిగి జరుగుతూ ఉంది. అండ్ మరొక సమస్య వచ్చి సిగ్నల్స్ అండి. ఇప్పటిదాకా ఆరు సంవత్సరాలుగా ఎక్కడా కూడా గుంటూరులో నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ఎక్కడా సిగ్నల్స్ లేని పరిస్థితి ఉండింది. అయితే మేము వచ్చిన వెంటనే సిఐ గారితో మేము పర్యవేక్షించి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కూడల్లో కూడా సిగ్నల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కొన్ని సిగ్నల్స్లో ఇంకా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అండ్ కొన్ని ప్లేసుల్లో అవి పనిచేయని పరిస్థితిలో ఉంది. వాటి మీద కూడా దృష్టి పెట్టి దాన్ని మెయింటెనెన్స్కి పంపించడం జరిగింది. అండ్ లేని ఎక్కడైతే మనకి సిగ్నల్స్ లేవో ఆ ప్లేసుల్లో ట్రాఫిక్ పోలీస్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఈ యొక్క ట్రాఫిక్ మీద, ఆ ట్రాఫిక్ ఇబ్బందుల మీద దృష్టి పెట్టమని చెప్పి కోరడం జరిగింది. అండ్ అదేవిధంగా మనం వస్తున్నప్పుడు ఫ్రీ లెఫ్ట్స్లో మ్యాక్సిమం ఈ స్ట్రీట్ వెండర్స్ అనేవాళ్ళు ఉండడం వల్ల అక్కడ బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్న పక్షంలో ఇప్పుడు కొన్ని ఏరియాస్, కొన్ని పాయింట్స్ని గమనించి వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి కాస్త వెనక్కి జరగడమా లేదంటే అక్కడి నుంచి వాళ్ళు లిఫ్ట్ చేయడమా అన్నది దృష్టి పెట్టి మేజర్గా ఎక్కడా కూడా ట్రాఫిక్ని కంజెషన్ లేకుండా చేయాలి అన్నదే మేజర్ ఫోకస్ అండి. అండ్ కొన్ని ఏరియాస్లో స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా మనకి వైడ్గా ఉన్న ఈ ఫోర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఇది విద్యానగర్ రోడ్ కావచ్చు, అరండాల్పేట మెయిన్ రోడ్డు, అండ్ అదేవిధంగా లక్ష్మీపురము అండ్ పట్టాభిపురం రోడ్డు, అమరావతి రోడ్డు, ఈ రోడ్స్ అన్నిటి మీద ఫోకస్ చేసి బాగా వైడ్గా ఉండడం వల్ల స్పీడ్గా ఎక్కువగా వెళ్ళడము, అండ్ మనకి అన్ఫార్చునేట్లీ ఇక్కడ రేసింగ్ ఉండడము, దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవడము అని కొన్ని సంఘటనల్ని మనం చూడ చూసిన పక్షంలో వాటి మీద ఫోకస్ చేస్తూ స్పీడ్ బ్రేకర్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి సిఐ గారిని కోరినప్పుడు ఆయన బాగా ఇబ్బందికరమైన రోడ్ల మీద ఈ త్రీ స్టెప్ స్పీడ్ బ్రేకర్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కొంత జనరల్ పబ్లిక్కి వాటి మీద ఈ సస్పెన్షన్లకి నడుములు నొప్పి వస్తున్నాయని చెప్పి బాధపడుతున్న పక్షంలో ఈ స్పీడ్ని లిమిట్ చేయడానికి, రేసర్స్ని లిమిట్ చేయడం కోసం ఏర్ ప్రధానంగా అవి ఏర్పాటు చేయడం జరిగింది. సో రానున్న రోజుల్లో అవి కూడా సప్రెస్ అయిపోయి నార్మల్ పీపుల్కి పెద్ద ఇబ్బందికరంగా లేకుండా అవి అవుతాయి. అయినా అయినప్పటికీ ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వాటికి ఆల్టర్నేటివ్ స్పీడ్ బ్రేకర్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి కూడా సిఐ గారితో మాట్లాడడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ స్పీడ్ బ్రేకర్స్ వెయ్యని ప్లేసెస్లో, ఇంకా పని జరుగుతున్న ప్లేసెస్లో బారీ గేట్స్ పెట్టి కొంత ట్రాఫిక్ని డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ బారీ గేట్స్ వల్ల కూడా కొంత అసౌకర్యం కలుగుతున్న పక్షంలో వన్స్ స్పీడ్ బ్రేకర్లు అనే ప్లేస్ అయిన తర్వాత ఈ బారీ గేట్ల సమస్య కూడా మనకి తొలగుతుంది. సో ఇలా అన్ని విషయాల మీద ఫోకస్ చేసి కంప్లీట్గా గుంటూరు వెస్ట్లో ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాము. మరి రానున్న రోజుల్లో ఫ్లైఓవర్ పనులు కావచ్చు, ఇంకేదైనా ఎక్స్పాన్షన్ ఎక్స్పాండ్ చేసే పనులు కావచ్చు, డెవలప్మెంటల్ వర్క్లో భాగంగా మరింత ట్రాఫిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉన్న పక్షంలో మనం కాస్త ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రాక్టికల్గా రోడ్లన్నీ తిరిగి చూడడం జరిగింది. అండ్ అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్ వారు అందరినీ కూడా అభ్యర్థించాలి అని అనుకునే విషయం ఏంటంటే, కనీసం వాళ్ళ కెమెరాస్ ఏర్పాటు చేసుకుని ఒక్క కెమెరా అయినా కూడా రోడ్ని ఫేస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. అదొక స్పీడ్ కావచ్చు, లేదంటే థెఫ్టింగ్ కావచ్చు, ఇంక ఇతరత్ర కారణాలకు కూడా చాలా ఉపయోగకరంగా అవి ఉంటాయి. అయితే ఇప్పుడున్న ప్లేస్ చేస్తున్న ఏ కెమెరా కూడా ఒక నెంబర్ బోర్డ్ని ఫోకస్ చేసి దాన్ని పట్టించే విధంగా లేవు. అయితే రా కొత్త టెక్నాలజీ వస్తున్నాయి. ఏ ఏపీఎన్ఆర్ అనే ఒక అదేనండి ఏఎన్పిఆర్ అనే కెమెరాస్ చాలా ఫోకస్డ్గా ఈ నెంబర్ ప్లో ప్లేట్స్ని ఐడెంటిఫై చేస్తాయని అంటున్నారు. సో హై ఫోకస్డ్ కెమెరాస్ మనకి చాలా అవసరం ఉంది. అండ్ మరొక విషయం ఏంటంటే మేజర్ రోడ్స్ బాగా వైడ్గా ఉన్న రో రోడ్స్లో స్పీడ్ గన్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పి సిఐ గారిని మేము అడగడం జరిగింది. ఒక్కసారి ఆ స్పీడ్లో వెళ్ళి వారికి ఒక్కసారి చలాన్ వచ్చి హై అమౌంట్స్ వాళ్ళు కట్టిన పరిస్థితుల్లో కొంత కంట్రోల్ అవుతారు, పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది అనే ఒక ఆలోచనతో సార్ని అడగడం జరిగింది, స్పీడ్ గన్స్ ఎక్కడైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని. కాకపోతే అవి హై హై ఎక్స్పెన్స్తో కూడుకున్నవి కాబట్టి పబ్లిక్ ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్స్తో కానివ్వండి, లేదంటే దాతలు ఎవరైనా హెల్ప్ చేస్తే ఇలాంటి వాటికి మనం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక రోడ్డుని మనం తీసుకొని ఆ ఒక్క రోడ్లో every three hundred to four hundred.